నమస్తే ఫ్రెండ్స్, ఢిల్లీలో చూడవలసిన ప్రదేశాల్లో లోటస్ టెంపుల్ ముఖ్యమైనదండి. ఇప్పుడు మనము అక్కడికి వెళ్దాం. లాస్ట్ వీడియోలో మంగళ్ మహాదేవ్ పార్క్ వీడియో చూడని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. అలాగే ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much అండి. నా వీడియోస్ని ఆదరిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you అండి, thank you. మీరు చూడబట్టే నేను మరిన్ని వీడియోస్ చేయగలుగుతున్నాను. ఓకేనా? నాకేమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీ
సలహాలు సూచనలు నేను ఫాలో అవుతాను. ఓకేనా? తప్పనిసరిగా కామెంట్ చేయండి. కనీసం వీడియో బాగుంది అని ఒక చిన్న కామెంట్ చేయండి, లేదంటే ఒక లైక్ అన్నా చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకేనా? Thank you. ఈ లోటస్ టెంపుల్ గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి.
ఓకేనా?
భారతదేశంలో న్యూఢిల్లీలో ఉందండి ఈ లోటస్ టెంపుల్ అనేది. ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి ఎలాంటి ఫీ లేదండి, ఫ్రీగానే లోపలికి వెళ్ళొచ్చు. కానీ ఫుడ్ ఐటమ్స్ అనేవి మాత్రం లోపలికి ఏవి తీసుకెళ్ళకూడదు.
ఓకేనా?
ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మండే అయితే హాలిడే ఉంటుందండి. మిగతా రోజుల్లో మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది.
ఓపెన్
దీనిని ఒక బహాయి ప్రార్థనా మందిరం అని కూడా అంటారండి. ఈ బహాయి అనేది ఒక కమ్యూనిటీ అంట. వీరు అన్ని మతాలు ఒకటే అని నమ్ముతారు. ప్రపంచంలో 7 ఖండాలలో 7 టెంపుల్స్ ఉన్నాయటండి వీళ్ళవి. మనం చూస్తున్నది లాస్ట్ కన్స్ట్రక్షన్. ఈ కన్స్ట్రక్షను ఫారిబోర్డ్ సాహెబ్ అనే వాస్తుశిల్పి ఫ్లింట్ అండ్ నీల్ ఇంజనీర్ సాయంతో నిర్మించారు.
ఈ
ఈయన ఇండియన్ అమెరికన్ ఆర్కిటెక్ట్. ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేయడానికి ఇండియన్ స్పిరిచువల్లో ఒక గైడెన్స్ కావాలి అని, ఎందుకంటే ఇండియన్ స్పిరిచువాలిటీలో ఉన్న సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలని ఇక్కడ నుండి ఒక కాన్సెప్ట్ని తయారు చేసి ఒక టెంపుల్ని డిజైన్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు.
అక్కడ
ఈ ప్రాసెస్లో ఎక్కడికి వెళ్ళినా లోటస్ మాత్రమే కనిపించేది. లోటస్ బురదలో పుట్టినా కూడా ఎంత ప్యూర్గా ఉంటుంది, ఎక్కడా కూడా కొంచెం కూడా బురద అంటదు. మనిషి కూడా ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా తన మైండ్ని హార్ట్ని ప్యూర్గా ఉంచుకోవాలి అని ఆయనకి ఇండియన్ స్పిరిచువాలిటీలో ఒక రహస్యం దొరికింది. అలాగే ఒక కాన్సెప్ట్ కూడా దొరికింది. అందుకే ఈ లోటస్ టెంపుల్ని డిజైన్ చేశారు. లోటస్ శాంతి, ప్రేమ, పవిత్రత, అమరత్వానికి ప్రతీక. ఈ లోటస్ టెంపుల్ని కమల మందిరం అని కూడా అంటారు.
ఇది
1986లో నిర్మాణం అంతా పూర్తయిపోయి డిసెంబర్ 24న ప్రారంభం చేశారండి. ఈ నిర్మాణ సమయంలోనే అనేక అవార్డులు గెలుచుకుందంట. 2011లో గిన్నిస్ బుక్లో కూడా రికార్డ్ అయిందంటండి. ప్రతి సంవత్సరం కూడా యావరేజ్న 40 లక్షల మంది విజిట్ చేస్తారంట. చాలా విశేషంగా ఉంది కదా. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ టెంపుల్తో ఒక స్టాంపును కూడా విడుదల చేశారంట. దీని ఎత్తు సుమారు 40 మీటర్ల వరకు ఉంటుందంటండి. ఇది కట్టడానికి $10 మిలియన్ వరకు ఖర్చు అయిందంటండి. తెల్లని పాలరాతితో నిర్మించారు.
చాలామంది విజిటర్స్ వస్తూ ఉంటారు. చూడండి ఎంతమంది ఎంతమంది వస్తూనే ఉన్నారు. చూసిన వాళ్ళు చూసి వెళ్తూనే ఉన్నారు. చాలామంది ఎంత క్రౌడింగ్ ఉందో చూడండి. మేము వెళ్ళిన రోజు చూడండి ఎంత గుంపులు గుంపులుగా వస్తానే ఉన్నారు. వాటర్ కనపడితే మనోళ్ళు అస్సలు ఊరుకోరు, అక్కడ అంతా చెల్ల చెదర చేసి పడేస్తారు. కానీ ఇక్కడ మాత్రం వాటర్ని ముట్టుకోకూడదు, వాటర్లో కెమికల్ కలిపాము, ఎవరు ముట్టుకోకూడదు అని చెప్పారండి. ఇంకంతే, ఎవరు ముట్టుకోవట్లేదు వాటర్ని. చుట్టూ పార్క్ మొత్తం మాత్రం చాలా నీట్గా ఉంచుతున్నారు. డైలీ వాటికి వాటర్ పోసుకుంటూ నీట్గా గ్రీనరీ అంతా కూడా చాలా కాపాడుతున్నారండి. చాలా నీట్గా ఉంచుతున్నారు. మేనేజ్మెంట్ చక్కగా చూసుకుంటున్నారు. వర్కర్స్ కూడా బాగా పనిచేస్తున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా నీట్గా ఉంచారు. వచ్చేటప్పుడు మాత్రం మనకు దారిలో స్లిప్పర్స్ కానీ షూ కానీ అసలు ఏమి వేసుకోకూడదండి. వాటికి టోకెన్ ఇస్తారు, మనం అక్కడ పెట్టేయాలి. సమ్మర్ వచ్చిందంటే ఇంకా రన్నింగ్ చేయాల్సిందే అండి, కాళ్ళు కాలుతాయి. సమ్మర్ వస్తే కనుక ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే టోపీ, హ్యాట్, అంబ్రెల్లా కంపల్సరీగా తీసుకెళ్ళండి.
ఒక
పాలరాతితో చేసిన బిల్డింగ్లో మనం 27 పెటల్స్ని చూడొచ్చు.
ఈ
అంటే 9 9 పెటల్స్గా 3 గ్రూపులుగా డివైడ్ చేశారు. ఈ బిల్డింగ్లోకి వెళ్ళటానికి 9 ఎంట్రీస్ కూడా ఉన్నాయండి. అలాగే దీని చుట్టూ 9 పాండ్స్, వాటర్ పాండ్స్ కూడా ఉన్నాయి.
9
9 అనే నంబరు ఎందుకంటే వరల్డ్ వైడ్లో మేజర్ రిలీజియస్ని రిప్రజెంట్ చేస్తుందంట. అన్ని మతాలు ఒకటే అని అర్థం ఉంటుంది. 9 మతాలు యూనిటీగా ఉండాలని ఈ కన్స్ట్రక్షన్ యొక్క ఉద్దేశం అండి. ఇంతకీ ఇక్కడ ఏ దేవుడు ఉంటాడా అని క్యూ లైన్లో చాలాసేపు నిలబడి మరీ వెళ్ళామండి.
మనకి
మనకి వెళ్ళే ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, మౌనంగా ఉండాలి, ఫోన్స్ మొబైల్ స్విచ్ ఆఫ్ చేయాలి, వీడియోస్ తీయకూడదు లోపల అని. హాల్కి టాప్లో పైన ఈ ఫ్లవర్ ఉంటుందండి. ఈ ఫ్లవర్ గ్లోరీ ఆఫ్ గాడ్ అంటారు.
ని
వన్ సిట్టింగ్లోనే 1600 మంది కూర్చోవచ్చండి. చూడండి ఇంకా క్యూ ఎంత ఉందో, అటు ఎంట్రన్స్ ఇటు ఎగ్జిట్. వెళ్ళాక చాలా ప్రశాంతంగా ఉంది.
అండి
అక్కడ ఏ దేవుడు కానీ భజనలు కానీ లేవండి. ఓన్లీ మెడిటేషన్. ఒక 10 మినిట్స్ మినిమం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. నైట్ టైము లైటింగ్ వేసినప్పుడు మొత్తం నిర్మాణం చాలా అద్భుతంగా కనిపిస్తుందంటండి. మనమైతే డే టైం వెళ్ళాం కదా.
కదా.
ఇది ఢిల్లీలో రైల్వే స్టేషన్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో, అలాగే India గేట్ నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అలాగే రెడ్ ఫోర్ట్ నుండి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి.
రెడ్
అలాగే కల్కాజ్ మెట్రో స్టేషన్ నుంచి 50 మీటర్స్ అంటే నడిచి వెళ్ళొచ్చండి.
6.
ఇంకా లోటస్ టెంపుల్ గురించి మనకి వివరంగా కావాలంటే ఇక్కడ గైడ్స్ ఉంటారండి, మనకి వివరంగా అన్నీ చెప్తారు. అంతేనండి. నచ్చిందా వీడియో? ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Next Red Fort video post చేస్తానండి, చూస్తూనే ఉండండి. Thanks for watching. అందరికీ ధన్యవాదాలు.